నెల్లూరు రూరల్‌లో వైసీపీకి మరో భారీ ఎదురు దెబ్బ. కోటంరెడ్డి సమక్షంలో టీడీపీలోకి కీలక నేతలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుసగా షాక్లు తగులుతున్నాయి. తాజాగా, నియోజకవర్గంలోని ఇరవై ఆరవ డివిజన్ కు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ party Nellore rural employees and pensions wing అధ్యక్షులు కనకట్ల మోహన్ రావు తన ముఖ్య అనుచరులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ కోటంరెడ్డి సోదరులు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ పార్టీ కోసం కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. భవిష్యత్తులో మరికొంతమంది కీలక నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ mayor Bhanusri, co cluster L P Krishna Reddy, corporator Purushottam, T D P నాయకులు చెంచయ్య, వెంకయ్య, కాళేశ, సిహెచ్ కృష్ణారెడ్డి, రామ్మూర్తి, చంద్ బాషా, మురళి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో వైసీపీ సీనియర్ నాయకులు కె మోహన్ రావు గారు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి, వారి మిత్రులకు తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఇవన్నీ చూసి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా వారికి గౌరవం కల్పిస్తూ, అదేవిధంగా ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటున్న వారికి వీరిని అందరినీ సమన్వయం చేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఒక శక్తి, తిరుగులేని శక్తిగా చేయడమే లక్ష్యంగా అందరం కలిసి పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
అందరికీ నమస్తే అండి. శ్రీధర్ రెడ్డి గారు నాకు ఎమ్మెల్యే కాకముందు నుంచి పరిచయం ఉంది బాగా. నేను ఉద్యోగ రీత్యా రాలేకపోయాను. కొన్ని కారణాల వల్ల వైసీపీలో ఉండాల్సి వచ్చింది. శ్రీధర్ రెడ్డి గారు చేసే అభివృద్ధి పనులు, వన్ టు వన్ ప్రోగ్రాం అన్నీ నచ్చి నేను పార్టీలో చేరుతున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో వైసీపీ సీనియర్ నాయకులు కె మోహన్ రావు గారు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి, వారి మిత్రులకు తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు ఇవన్నీ చూసి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో రావడం చాలా సంతోషంగా తప్పకుండా వారికి గౌరవం కల్పిస్తూ, అదేవిధంగా ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటున్న వారికి వీరిని అందరినీ సమన్వయం చేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఒక శక్తి, తిరుగులేని శక్తిగా చేయడమే లక్ష్యంగా అందరం కలిసి పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
అందరికీ నమస్తే అండి. శ్రీధర్ రెడ్డి గారు నాకు ఎమ్మెల్యే కాకముందు నుంచి పరిచయం ఉంది బాగా. నేను ఉద్యోగ రీత్యా రాలేకపోయాను. కొన్ని కారణాల వల్ల వైసీపీలో ఉండాల్సి వచ్చింది. శ్రీధర్ రెడ్డి గారు చేసే అభివృద్ధి పనులు, వన్ టు వన్ ప్రోగ్రామ్ అన్ని నచ్చి నేను పార్టీలో చేరుతున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో.